కాంగ్రెస్ ముఖాన మొగ్గున్నదని చెప్పేసి నైతిక విలువలకు తిలోగతాలు ఇచ్చి అనైతికంగా, అప్రజాస్వామికంగా తిన్నింటి వాసాలను లెక్కబెట్టే విధంగా నమ్మక ద్రోహం చేసి ఈరోజు కాంగ్రెస్లోకి పోయినావు. సిగ్గు శరం ఉండాలి కదా. 5 నెలల కింద ఇదే వెంకటేశ్వరపల్లెకి వచ్చి కారు గుర్తుకు ఓటేస్తే గత 10 ఏళ్ల నుంచి వెళ్ళి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని విధానానికి కృతజ్ఞత తెలియజేసినట్టు ఉంటుంది. నన్ను గెలిపిస్తే ఇంకా అక్కడో ఇక్కడో మిగిలిపోయిన పనులు నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి నమ్మబలికిన ఇదే వెంకటేశ్వరపల్లె నుంచి వెళ్ళి మళ్ళీ ఇవాళ ఏ ముఖం పెట్టుకొని చేయి గుర్తుకు ఓటేయండి, నా బిడ్డను మీ చేతిలో పెడుతున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీ బిడ్డ చేసిన త్యాగం ఏంది? ఆమె ఏ పార్టీలో మెంబర్షిప్ తీసుకున్నది? ఒకవేళ నీ కూతురు అయినందుకే ఎంపీ టికెటు అనుకుంటే మొత్తము కాంగ్రెస్ పార్టీలో దాదాపు 58 మంది దళిత బిడ్డలు, సీనియర్ నాయకులు, మా చెల్లె ఇందిరా గత 10 సంవత్సరాల నుండి పార్టీకి సేవ చేసి కష్టాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి 2 సార్లు ఓడిపోయి ఎంపీ టికెట్ అభ్యర్థిగా ప్రయత్నం చేసింది. డాక్టర్ పరమేష్ చేశాడు, సాంబయ్య చేసిండు, ఇంకా అనేక మంది దళిత బిడ్డలు చేశారు. వాళ్ళందరినీ కాకుండా మరి కడియం కావ్యకు టికెట్ ఇవ్వడంలో అంతర్యమేమి? అదే కడియంను నిండు సభలో రేవంత్ రెడ్డి ప్రశ్నించిండు, కడియం శ్రీహరి నువ్వు మాలనా మాదిగనా, అఖిల పక్షాన్ని పర్వతగిరి పంపి నిజ నిర్ధారణ కమిటీ వేసి పంపించాలి, నీ కులం నిగ్గు తేల్చాలి అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డే నిన్ను ప్రశ్నించిన సంగతి మీకందరూ కూడా తెలుసు. ఇప్పటికీ అనేక మంది ఎక్కడైనా ఏదైనా అంశం మీద అభియోగం వచ్చినప్పుడు తేట తెల్లం చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎక్కడనో మర్డర్ అయితే ఆ కుటుంబ సభ్యులు లేక పిటిషన్ ఇవ్వాలి, దాంట్లో మాకు పలానాల మీద అనుమానం ఉన్నదంటే వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అట్లాగే అనేక మంది తెలంగాణ మొత్తం కోడై కూస్తుంది నీ కులం విషయంలో. మరి ఇప్పటి వరకు 60 ఏళ్ళ నుంచి వెళ్ళి అప్పనంగా ఎస్సీ రిజర్వేషన్ వాడుకుంటున్నావు, కానీ ఎప్పుడు కూడా నీ కుల నిర్ధారణ కోసము మరి ఎప్పుడు కూడా నువ్వు ప్రయత్నం చేయలే. ఏమన్నంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయని మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఏం గైడ్ లైన్స్ ఉన్నది?